Hi everyone, welcome back to my channel. ఈరోజు రెసిపీ sankranthi పండగ స్పెషల్ అరిసెలండి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. ఈ కమ్మటి ariselu ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. నేనైతే మా ఇంట్లో ఎప్పుడూ ఇలాగే చేసుకుంటాము. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. ముందుగా అయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ తీయ తీయని కమ్మని ariselu చేసుకోవడానికి రేషన్ బియ్యం అయితే చాలా బాగుంటాయి. ఫస్ట్ అయితే రైస్ని 24 గంటల పాటు కడిగి నానబెట్టుకోవాలి. రైస్ ఎంత బాగా నానితే ariselu అంత మృదువుగా సాఫ్ట్గా వస్తాయి. ముందుగా అయితే మనము 1 కేజీ అరిసెలకి 1.5 కేజీ రైస్ నానబెట్టుకోవాలి. ఎందుకంటే పిండి కాస్త ఎక్కువగానే ఉండాలి. 1 కేజీ చేయాలనుకుంటే 1.5 కేజీ రైస్ నానబెట్టుకోవాలి. హాఫ్ కేజీ పిండి ఎక్స్ట్రాగా పెట్టుకోవాలి. ఇప్పుడు 1.5 కేజీ రైస్ని ఉదయం సాయంత్రం కడిగి మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా కడిగి ఇలా జల్లిబుట్టలో వేసుకుంటే నీళ్లు కారిపోతాయి. నీళ్లు కారిపోయాక ఈ పిండిని పట్టించుకోవాలి. ఇలా పిండి మెత్తగా ఉండాలి. ఇలా మెత్తగా ఉంటే ariselu కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు 750 గ్రాముల బెల్లంని ఇలా కట్ చేసి పెట్టుకొని ఒక బౌల్లో వేసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్, అంటే ఒక 50 ml వరకు వాటర్ని మీడియం ఫ్లేమ్ మీద మంచిగా కరిగించుకోవాలి. అరిసెలకి ఇలాంటి బెల్లం అయితే బ్రౌన్గా ఉండే బెల్లము, అరిసెల బెల్లము అంటే ఇస్తారు. ఇలాంటి బెల్లం అయితే పాకం మంచిగా వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా కలుపుతూ ఉండాలి. బెల్లం అనేది ఇలా ఉడుకుతూ ఉంటే ఇలా 2-3 సార్ల పాకాన్ని కూడా చెక్ చేసుకోవాలి. అప్పుడప్పుడు మళ్ళీ మరిచిపోయి ఉండకూడదు. కలుపుతూ అప్పుడప్పుడు 2-3 సార్ల పాకాన్ని చెక్ చేస్తూ ఉండాలి. పాకం అనేది ఇలా ఒక ప్లేట్లో కొంచెం వాటర్ వేసుకొని ఇలా చూస్తూ ఉండాలి. ఇలా పాకం అనేది ఇలా రావాలి, ఇలా మృదువుగా రావాలి. మరీ గట్టిగా కాకుండా లేతగా కాకుండా ఇలా పాకం అనేది ఇలా రావాలి. ఈ పాకం అనేది ఇలా ఉండకట్టి ఇలా ప్లేట్లో ఇలా వేస్తే ఇలా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పిండిని ఇలా అందులో వేస్తూ కలుపుకోవాలి. అరిసెలకి ఇద్దరు ఉండాలండి కంపల్సరీ. ఒకరు పిండి పోయడానికి, ఒకరు కలపడానికి. ఇలా పిండిని కలుపుకోవాలి. ఇలా ఒకరు పోస్తుంటే ఒకరు కలుపుకోవాలి. ఇలా కలుపుతుంటేనే ఆ స్మెల్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఇలాచి, కాస్త నెయ్యి వేసి ఇలా కలిపి కాస్తంత నెయ్యి కానీ ఆయిల్ కానీ ఎక్కువగానే వేసుకోవాలి. ఇలా ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఆగుతూ ఆగుతూ పడాలి. అలా అయితేనే అరిసెలకి ఈ పిండి చేయడానికి వీలుగా ఉంటుంది. ఇలా పిండి అనేది ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేడెక్కాక ఇలా ఒక కవర్ని తీసుకొని దానిపైన నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకోవాలి. ఆయిల్ని చేతికి ఆ కవర్కి రాసుకొని నిదానంగా మెల్లగా ఆయిల్లో వదలాలి. ఇలా టూ సైడ్స్ ఇలా మంచిగా కాల్చుకోవాలి. ఎక్కువగా కాల్చుకోవద్దండి, చల్లారాక అవి మరీ నల్లగా అయిపోతాయి. ఆయిల్ అయితే ఈ అరిసెలకి ఆయిల్ అయితే చాలా ఎక్కువగా పీల్చుకుంటుంది కాబట్టి ఇలా ప్రెస్ చేస్తూ మరీ ఎక్కువగా కాకుండా మామూలుగా ప్రెస్ చేస్తే ఆయిల్ అనేది కారిపోతుంది. ఈ కలర్లో ఉంటే చాలా బాగుంటాయి ariselu. చల్లారాక ఇంకా కొద్దిగా ఎక్కువ కలర్గా మారుతాయి. ఇలా అరిసెలకి పాకం అనేది పర్ఫెక్ట్గా వస్తే ariselu చాలా మృదుగా పర్ఫెక్ట్గా వస్తాయి, పొంగుతూ వస్తాయి. నేను ఎప్పుడు ఇలాగే ఇదే ప్రాసెస్లో చేస్తూ ఉంటాను. మీరు కూడా ట్రై చేయండి. sankranthi పండగకి చేసుకునే ariselu మీరు కూడా చేసుకొని సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.